Hi friends, welcome back to Revathi's kitchen. ఇవాళ capsicum masala curry ఎలా తయారు చేసుకోవాలో వాటికి కావాల్సిన రెమెడీస్ ఏంటో ఒకసారి చూసేద్దాం. పావు కిలో capsicum నేను ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్నానండి. టూ టమాటోస్ సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఒక సిక్స్ పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి తీసుకోవాలి, జస్ట్ ఫ్లేవర్ కోసమే, ఇది చాయిస్ అండి. ఒక ఆనియన్ని మీడియం సైజులో కట్ చేసి తీసుకోవాలి. దీనికి కావాల్సిన మసాలా ఏంటో ఒకసారి చూసేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కాస్త కొబ్బరి తీసుకోవాలి. ఒక పెరికెడు కొబ్బరి తీసుకొని బాగా వేయించుకోవాలి. మసాలా కోసం ఇందులో జీలకర్ర, ఒక ఆరు ఏడు మిరియాలు వేసుకోవాలండి. లవంగా యాలకులు కూడా వేసేసుకున్నాం మనం. ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేయించుకున్న తర్వాత ఒక్కసారి మనం వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. పల్లీలు కూడా వేసుకోవాలి. వీటితో పాటు వేసుకుంటే పల్లీలు మాడిపోతాయి, అవి సరిగ్గా వేగవు. కాబట్టి నేను పల్లీలు సపరేట్గా వేయించుకుంటానండి. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చూసారు కదా, ఇవి ఇలా లైట్గా వేయించుకొని పక్కన ఒక ప్లేట్లో తీసి మనం పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. Three or four tablespoon oil వేసుకోవాలండి. వేసుకున్నాం కదండి. నేను చెప్పిన రెమెడీస్ ప్రకారం తీసుకోండి, కరెక్ట్ కొలతలతో తీసుకోవాలి. అప్పుడే చాలా గ్రేవీగా బాగా కుదురుతుందండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేడెక్కగానే ఇవన్నీ మిక్స్ చేసి వేసుకోవాలి. ఒక త్రీ are four ఎండుమిర్చి తీసుకోవాలండి. స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోవాలి. నేను టూ are three తీసుకున్నాను అంతే. నెక్స్ట్ వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకుందాం. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా మనం ఇందులో వేసేద్దామండి. పచ్చిమిర్చిని కూడా వేసుకుందామండి. ఒకసారి ఇలా కలుపుకుందాం.
నూనెలో ఇవి బాగా మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గేలోపు మళ్ళీ నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి పిరికెడు పల్లీలు తీసుకోవాలండి. పిరికెడు పల్లీలు ఇలా బాగా వేయించుకోవాలి. ఆ మసాలాలతో నేను వేయించలేదని చెప్పాను కదండి. ఇలా సపరేట్గా వేయించుకుంటే బాగా వేగుతాయండి. సపరేట్గానే తీసుకోవాలి, మసాలాతో పాటు తీసుకుంటే వేగవు, కరెక్ట్గా ఈక్వల్గా వేగవు మనకు కావాల్సినట్టుగా. చూసారు కదా, ఇది బాగా వేగింది. చిటికెడు పసుపు వేసి రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసుకుందాం. లో ఫ్లేమ్లోనే పెట్టాలండి. లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. వన్ స్పూన్ అల్లం పేస్ట్, కట్ చేసి తీసుకున్న క్యాప్సికాన్ని కూడా ఇప్పుడు మనం ఆయిల్లో వేయించుకొని మగ్గనిద్దామండి బాగా. ఇప్పుడు ఒకసారి టమాటోస్ కూడా వేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇలాగే నూనెలో బాగా మగ్గనివ్వాలండి. వాటర్ ఇప్పుడు అసలు ఏది వేయకూడదు. సో ఇది లో ఫ్లేమ్లోనే పెట్టి వే వేగనివ్వాలి. పల్లీలు చూసారు కదా, పల్లీలు ఇలా వేగుతున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం గ్రైండ్ చేసేసుకుందాం. పల్లీలు మనం మసాలాలో వేసేద్దాం. మసాలాకు కావాల్సిన రెమెడీస్ అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇది మనం మూత పెట్టేద్దామండి. మూత పెడితే అది మళ్ళీ మగ్గుతుంది. ఇది మగ్గేలోపు మనం ఇప్పుడు మసాలాని గ్రైండ్ చేసేసుకుందాం. కొంచెం సాల్ట్, వెల్లుల్లి వేసుకొని మసాలా గ్రైండ్ చేసేసుకుందాం. ఒక్కసారి అలా గ్రైండ్ చేసేస్తే అయిపోతుంది. ఒకసారి చింతపండు కూడా కొంచెం వేసేసుకుందామండి. ఒకసారి ఇలా కలుపుకుందాం, లేకపోతే మాడుతుంది. టూ మినిట్స్కి ఒకసారి కలుపుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్ కారం తీసుకోవాలండి. కొంచెం సాల్ట్, మసాలాలో మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో కూడా రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాను నేను. ధనియాల పొడి ధనియాల పొడి ఉంది కాబట్టి నేను అందులో ధనియాలు వేయలేదండి. మీరు ధనియాలు కనుక ఉంటే మసాలాలోనే వేసి తీసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. వన్ టీ గ్లాస్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుందాం మసాలాని. సో మసాలా చూడండి, మసాలా బాగా ప్రిపేర్ అయింది, బాగా మెత్తగానే వచ్చింది. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసిన మసాలాని మనం కర్రీలో మొత్తం వేసేసుకుందామండి. బాగా వేసుకొని వన్ గ్లాస్ వాటర్ పోసుకొని మనం బాగా కలుపుకోవాలి.
అది మాడిపోకుండా మనం జాగ్రత్త పడాలండి. లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకుంటూ మసాలా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాం. అంతేనండి, ఆల్రెడీ ఇది బాగా నూనెలో మగ్గింది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ కర్రీ మూత పెట్టి ఉంచుదామండి. మసాలా అంతా కూడా దానికి పట్టే వరకు మనం ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. లో ఫ్లేమ్లోనే పెట్టి అలా వదిలేయండి. సో చూసారు కదా, చాలా గ్రేవీగా ఉంది కదా. వన్ గ్లాస్ వన్ గ్లాసే పోసుకున్నానండి వాటరు. మీరు కూడా కావాలంటే తీసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఒకసారి మూత తీసి చూసేద్దాం. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. ఎంతో స్పైసీగా ఘాటు ఘాటుగా ఉండే మసాలా కర్రీ మనకు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందామండి. బాగా ఉడికిపోయింది capsicum కూడా. కొంచెం లైట్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఘాటైన మసాలా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ట్రై చేసి నాకు ఒకసారి కామెంట్ చేయండి, ఫీడ్బ్యాక్ కూడా నాకు ఒకసారి పెట్టండి ఫ్రెండ్స్. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. Thank.